హాయ్, హలో, నమస్తే యూట్యూబ్ మిత్రులందరికీ. ఈరోజు వచ్చేసి ఏడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు అండి. పొద్దు పొద్దున్నే నేను వచ్చేసి వీడియో అయితే తీస్తున్నాను. మన ఆఫీస్ వచ్చేసి ఇదేనండి. కోర్టు నుండి జగిత్యాల వెళ్ళే రోడ్లో పాత స్పెన్సర్స్ బ్యాక్ సైడ్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వచ్చేసి మీ కార్స్ ఏవైనా అమ్మే ఉంటే మాత్రం మీరు వచ్చేసి మా ఆఫీస్ వద్దకైతే తీసుకురండి ఫ్రెండ్స్. మేము వచ్చేసి లైవ్లో వీడియో అయితే తీసి మా యూట్యూబ్లో అప్లోడ్ చేసి మీరు అనుకున్న ప్రైస్కి అయితే దగ్గర దగ్గరగా అమ్మడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తామండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆఫీస్ అండి, Mokshita travels and auto consultants అండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆఫీస్ అండి. ఇందులో కార్లు చూడండి, అమ్మడానికి అయితే కార్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కార్లు కూడా అమ్మడానికి అయితే ఉన్నాయండి. ఇదేనండి ఆఫీస్ అండి. ఇది వచ్చేసి మారుతి సియాజ్ అండి, two thousand seventeen white colour అండి, డీజిల్ వర్షన్ కార్ అండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మారుతి ఎస్ క్రాస్ అండి, white colour, two thousand seventeen ending Zeta, two thousand eighteen Alpha S Cross, seventeen Swift Dzire V D I, fifteen Swift Dzire V D I. మనకు వచ్చేసి దగ్గర దగ్గరలో ఒక ఇరవై కార్లు అయితే పార్క్ చేసుకునేంత వీలైతే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీ కార్లు ఏవైనా అమ్మే ఉంటే మాత్రం తప్పకుండా మా ఆఫీస్ దగ్గరికి అయితే తీసుకుని రండి ఫ్రెండ్స్. మేము వచ్చేసి లైవ్లో వీడియో అయితే తీసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి మీరు అనుకున్న ప్రైజ్కి అయితే దగ్గర దగ్గరగా అమ్మడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా బయట కూడా చాలా స్పేస్ అయితే ఉంది ఫ్రెండ్స్, కార్లు అయితే పెట్టుకోవడానికి. చాలా సేఫ్టీగా కూడా ఉంటుంది. అన్నీ కూడా సీసీ కెమెరాలతో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా సీసీ కెమెరా, అక్కడ కూడా సీసీ కెమెరా, అన్నీ కూడా సీసీ కెమెరాలతో ఉంది ఫ్రెండ్స్. కార్లకు వచ్చేసి ఎటువంటి ఏదైతే ఉండదండి, అన్నిటికీ కూడా సేఫ్టీ అయితే ఉంది. ఈ కార్లు అయితే అన్నీ కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. మీకు ఏవైనా కార్లు కావాలంటే మాత్రం మీ మన యూట్యూబ్లో చాలా కార్లు అయితే అప్లోడ్ చేశాను. అందులో ఆ కార్లు కాకుండా ఇంకా వేరే కార్లు ఏవైనా కావాలన్నా కూడా మాకు వచ్చేసి కాల్ చేయండి. నా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి nine eight four eight five double three seven one zero. మీ కార్లు ఏవైనా అమ్మే ఉన్నా కూడా మాకు వచ్చేసి వాట్సాప్ ద్వారా పంపినా పర్వాలేదు, దగ్గరలో ఉంటే ఆఫీస్కి తీసుకొచ్చినా పర్వాలేదండి. ఈ కార్లు కూడా అమ్మేవేనండి. ఇది వచ్చేసి ఆఫీస్ అన్నట్టు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి న్యూ ఆఫీస్.
జగిత్యాల నుండి, సారీ, కోర్టు నుండి జగిత్యాల వెళ్ళే రోడ్లో పాత స్పెన్సర్స్ బ్యాక్ సైడ్లో ఆఫీస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఎస్ఆర్ఆర్ కాలేజీ వెళ్ళే రోడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మహాలక్ష్మి టెంపుల్ అండి. ఆల్ఫోర్స్ పెట్రోల్ బంక్లో ఎదురుగా అయితే ఉంటుంది. ఆఫీస్ వచ్చి ఇదేనండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మిత్రులందరికీ పొద్దు పొద్దున అందరికీ కూడా శుభోదయం ఫ్రెండ్స్. మీ కార్లో అమ్మే ఉంటే మాత్రం తప్పకుండా ఆఫీస్ దగ్గరికి అయితే తీసుకురండి. మేము వచ్చేసి లైవ్లో వీడియో అయితే తీసి మీరు అనుకున్న ప్రైస్కి అయితే దగ్గర దగ్గరగా అమ్మడానికి అయితే ప్రయత్నం చేస్తామండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మా దగ్గర ఉన్న కార్లు అయితే ఇవేనండి. కొన్ని అయితే బయటికి అయితే పోయాయి. మేము వచ్చేసి అన్నీ కూడా కొన్ని సేల్ అయిన వీడియోస్ అయితే కొన్ని అప్లోడ్ అయితే చేయట్లేదు. ఎందుకంటే అందరు కూడా మ్, యూట్యూబ్లో పెడతామంటే ఒప్పుకోవట్లేదు. అందుకోసమని ఆ, వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదండి. ఓకేనా? సేల్ అయిన కార్ల వీడియోలు అందరు కూడా యూట్యూబ్లో పెడదామంటే కొంతమంది ఒప్పుకోవట్లేదు. అందుకోసమే మేము వీడియోని అయితే అప్లోడ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఎవరైతే యూట్యూబ్లో పెట్టుకోమని అంటారో వాళ్ళ వీడియో మాత్రమే మనం వచ్చేసి అప్లోడ్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా కార్లు అయితే అమ్మకానికి ఉన్నామండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మిత్రులందరికీ అందరికీ కూడా పొద్దు పొద్దున శుభోదయం అండి ఫ్రెండ్స్. బాయ్.